Welcome back to my channel Suma divya Vlogs. శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసం అంటే ఎంతో పవిత్రమైన మాసంగా పరిగణిస్తాము. శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో వ్రతాలు, పూజలు జరుపుకుంటారు. ప్రతి ఇల్లు అమ్మవారి పూజలతో, మామిడి తోరణాలతో కళకళలాడుతూ ఉంటాయి. ఈ మాసంలో పెళ్ళిళ్ళు మరి ఎన్నో శుభకార్యాలు, వ్యాపార ప్రారంభాలు ఈ మాసంలో చేయటం వల్ల శుభ ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. ఈ నెలలో శ్రావణ సోమవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, నాగపంచమి, జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, మతత్రయ ఏకాదశి, పోలాల అమావాస్య ఇలాంటి పవిత్రమైన పండుగలు జరుపుకుంటారు. శ్రావణ మాసంలో శివారాధన చేస్తే ఈ మాసంలో మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, ఈ నెలలో ఏ పూజలు చేసినా శుభ ఫలితాలను ఇస్తుందని అంటారు. మరియు ఈ నెలలో శివకేశవులకు బిల్వార్చన చేయటము, రుద్రాభిషేకము శివునికి చేయటం వల్ల సకల పాపాలు కూడా తొలగుతాయని నమ్ముతారు. మరియు శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు సౌభాగ్యం కోసం మహిళలు గౌరీదేవిని పూజిస్తారు అని మంగళగౌరి వ్రతం గురించి నారదుల వారు సావిత్రీదేవికి చెప్పడం జరిగింది. మరియు శ్రీకృష్ణుడు కూడా ద్రౌపదికి ఈ శ్రావణ మంగళవారాల వ్రతం గురించి తెలిపినట్లు పురాణాలు కూడా వివరిస్తున్నాయి. ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు 5 సంవత్సరాలు చేసి ఉద్యాపన చేస్తారు. ఇలా చేయడం వల్ల నిండు సుమంగళిగా ఉంటారని, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని భావిస్తారు. ఇక శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామిని అఖండ దీపాలతో వెలిగించి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. నాగపంచమి శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చే పంచమిని నాగపంచమి అని అంటారు. ఈ రోజున నాగేంద్రునికి ఎంతో భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు పోస్తారు. ఇక శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారము ఈ వ్రతాన్ని చేస్తారు. ఒకవేళ వీలు కాకుండా ఉంటే శ్రావణ మాసంలో వచ్చే మిగతా శుక్రవారాల్లో ఏదైనా ఒక వారం ఈ వ్రతాన్ని చేస్తారు. కలశాన్ని పెట్టి దానిపై వరలక్ష్మీదేవి ముఖ ప్రతిమను పెట్టి పూజిస్తారు. ముత్తైదువులకు పిలిచి తాంబూలాలు ఇస్తారు. ఇలా పూజలు చేయటం వల్ల సౌభాగ్యం, ధనధాన్యాలు వస్తాయని అంటారు. ఇక శుక్లపక్ష పౌర్ణమి. ఈ పౌర్ణమిని జంజాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున క్రొత్త జంజాలను వేసుకుంటారు మరియు సోదరి సోదరుల సంబంధం సూచికగా రక్షణాబంధనం జరుపుకుంటారు. ఇక కృష్ణాష్టమి. ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుని పూజిస్తారు. ఇక మతత్రయ ఏకాదశి నాడు మహావిష్ణువుని పూజిస్తారు. చిట్ట చివరిగా పోలాల అమావాస్య శ్రావణ మాసం చివరి రోజున జరుపుకుంటారు. ఈ పోలాల అమావాస్యను పెళ్ళైన వాళ్ళు వారి పిల్లల కోసం చేస్తారు. 2024 సంవత్సరం మనకు వరలక్ష్మి వ్రతము ఏ రోజు వచ్చింది, శ్రావణ మాసం ప్రారంభము మరియు ముగింపు తేదీల గురించి, మరియు 2024లో ఎన్ని శుక్రవారాలు, ఎన్ని మంగళవారాలు వచ్చాయి, ఏ తేదీలలో వచ్చాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మహావిష్ణువు శ్రవణ నక్షత్రంలో జన్మించటం వల్ల శ్రావణ మాసానికి అంత విశిష్టత ఏర్పడింది. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో కూడుకొని ఉండటం వల్ల ఇది శ్రావణ మాసం అని కూడా పేరు వచ్చింది. శ్రావణ మాసం అంతా పూజలు వ్రతాలతో ప్రతి ఇంట పూజలు చేసుకుంటూ కళకళలాడుతూ ఉంటుంది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరమైన మాసం. అందుకనే అందరూ స్త్రీలు ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారిని పూజించినట్లయితే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందని శాస్త్రాలు తెలుపుతున్నాయి. శ్రావణ మాసం 2024 ఆగస్టు 5వ తేదీ సోమవారము పాడ్యమి తిథితో శ్రావణ మాసం మొదలయ్యి 2024 సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం అమావాస్యతో ముగుస్తుంది. ఈ నెలలో వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు.
ఈ పూజను ఉదయం 5 గంటల నుండి 8 గంటల వరకు లోపల చేసుకున్నట్లయితే చాలా శుభప్రదమైనదే అంటారు. కానీ అలా వీలు కాని వారు 12 లోపల కూడా పూజను ముగించవచ్చు. మరియు సాయంత్రము 5 గంటల 30 నిమిషాల నుండి 8 గంటల వరకు పూజ ముగించినట్లయితే మంచిదని భావిస్తారు. శ్రావణ మాసంలో 4 లేదా 5 శుక్రవారాలు అయితే వస్తాయి. కానీ 2024లో 4 శుక్రవారాలు, 4 మంగళవారాలు అయితే వచ్చాయి. 2024 ఆగస్టు 9వ తేదీన పంచమి తిథితో మొదటి శుక్రవారము మొదలైనది. రెండవ శుక్రవారము ఆగస్టు 16వ తేదీ ఏకాదశి తిథితో వచ్చింది. ఈరోజు మహిళలందరూ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఇక ఆగస్టు 23వ తారీఖున చవితి తిథితో మూడవ శుక్రవారము వచ్చింది. ఇక చివరి శుక్రవారం ఆగస్టు 30 తేదీన ద్వాదశి తిథితో శ్రావణ శుక్రవారాలు ముగుస్తాయి. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీ అమ్మవారిని సిరి సంపదల కోసము మరియు శ్రావణ మంగళవారాలని సౌభాగ్యం కోసము గౌరీదేవిని పూజిస్తాము. 2024 ఆగస్ట్ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు 4 వచ్చాయి. 6వ తేదీన విదియ తిథితో మొదలైంది మొదటి మంగళవారము. రెండవ మంగళవారము నవమి తిథితో 13వ తారీఖు వచ్చింది. మూడవ మంగళవారము పాడ్యమి తిథితో 20వ తారీఖున వచ్చింది. నాలుగవ మంగళవారము 27వ తారీఖున అష్టమి తిథితో ఈ మంగళవారాలు పూర్తవుతాయి. ఈ విధంగా శ్రావణ మాసంలో శుక్రవారాల్లో లక్ష్మీ అమ్మవారిని, మంగళవారాల్లో సౌభాగ్యం కోసం గౌరీదేవిని పూజిస్తారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.